Jungle. Audio Jungle. Audio Jungle.
స్వతంత్ర్య సమర యోధుడు, సంఘ సంస్కర్త, మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని గుంటూరులోని ఆనందబాబు క్యాంప్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేమూరు శాసనసభ్యులు శ్రీను నక్క ఆనందబాబు జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆనందబాబు మాట్లాడుతూ, హరిత విప్లవంలో వ్యవసాయాన్ని ఆధునీకరించడంలో జగజ్జీవన్ రామ్ అందించిన సహకారం అనితర సాధ్యం. సామాజిక సమానత్వంపై అందరినీ చైతన్యపరిచేందుకు మహాసభలకు పునాది వేసి ఎన్నో ఉద్యమాలు నడిపారు. ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం జీవితాన్ని అంకితం చేసిన మహానుభావుడు జగజ్జీవన్ రామ్. వెనుకబడిన, అణగారిన వర్గాల వారి అభ్యున్నతికై నిరంతరం కృషి చేసిన అవిశ్రాంత శ్రామికుడిగా చరిత్రలో నిలిచిపోయారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్ కత్తెర హెన్రీ క్రిస్టినా, కత్తెర సురేష్, గొల్ల అరుణ్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్.
చూడండి అందరూ. ఓకే.